ఎస్సీ ఎస్టీ ముర్దాబాద్ అని మహారాష్ట్రలో కిందేసి అంబేద్కర్ బొమ్మని రాజ్యాంగం వేసి తొక్కేది ఎవరు? మీ హిందూ వాహిని కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు. ఈ రోజు ఓట్ల కోసం అంబేద్కర్ ని మీ దగ్గర పెట్టుకున్నారు మీరు.
ఓకే.
ఆర్ఎస్ఎస్ లో ఈ రోజు మీరు అంబేద్కర్ ని కీర్తిస్తున్నారు. పైకి పోయి బండి సంజయ్ పోయి దండం వేసి దండం పెడతారు దొంగ ఓట్ల కోసం. దొంగ వీళ్ళంతా వెధవలు, అంబేద్కర్ వ్యతిరేకులు వీళ్ళు. మేము ఈ రోజు అంబేద్కర్ గది కట్టినాం, ఆయన పేరు మీద ఇది చేసినాం, అదే ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తా. ద్రౌపది ముర్ము ముర్ము గారిని ఆదివాసీ బిడ్డను చూపించాలి, ఆదివాసీ భూములు మొత్తం ఉంచుకొని పెట్టుబడిదారులకు కట్టబెట్టాలి. రామ్నాథ్ కోవింద్ని రాష్ట్రపతిని చేయాలి, భీమా కోరేగాంలో దళితుల మధ్య పంచాయతీ పెట్టాలి. అబ్దుల్ కలాం మైనార్టీ ముస్లింని రాష్ట్రపతిని చేయాలి, ముస్లింలకు వ్యతిరేకంగా బిల్లులు తీసుకోవాలి. బీసీ ప్రధానమంత్రి అని ఒక బొమ్మ నరేంద్ర మోడీని చూపించాలి, బీసీలకు వ్యతిరేకంగా పనిచేయాలి.
ఓకే.
ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని రచించినటువంటి రాజ్యాంగ నిర్మాతని మేము కీర్తిస్తున్నాం, పొగుడుతున్నాం అని డబ్బాలు కొట్టుకుంటే నమ్మడానికి పిచ్చోళమా మేము?